34వ వచనం, కీర్తన 37:34.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు.
భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. భక్తిహీనులు నిర్మూలము, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. 37వ కీర్తన 35వ వచనం, 35, 36 చదవండి.
భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని,
భక్తిహీనులు ఎంతో ప్రబలి ఉండుట నేను చూచి ఉంటిని,
చూచియుంటిని. అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె
అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను.
వాడు వర్ధిల్లియుండెను.
భక్తిహీనుడు వర్ధిల్లుతున్నాడు. నేనన్నట్లు బైబిల్ చెప్తుంది. కీర్తనకారుడు అంటున్నాడు, భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచి తిని, అది మొలిచిన చోటనే విస్తరించి చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. బా, ఏమైపోయాడన్నా, ఏం సంపాదించాడు, లేదా ఏం పదవిలోకి వెళ్ళిపోయాడు, ఏమి ఆ విధంగా అదృష్టవంతుడు ఏమి అని భక్తిహీనుడు వర్ధిల్లను చూచాడు కీర్తనకారుడు అంటున్నాడు. తర్వాత వచ్చిన 36
అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను. నేను వెతికితిని గాని వాడు కనబడకపోయెను.
చూసారు. అయినను వాడు వర్ధిల్లాడు, కానీ వాడు వర్ధిల్లినది వాడు నిలబెట్టుకోలేడు. ఏదో ఒక రోజు వాడు పోగొట్టుకుంటాడు. అయినను ఒకడు ఆ దారిన పోయి చూడగా వాడు లేకపోయెను. నేను వెతికి తిని గాని వాడు కనబడకపోయెను. వాడు లేడు, వాడు వర్ధిల్లిన ఏవీ లేవు. కాబట్టి వాడు ప్రబలాడు, విస్తరించాడు, ఆహో ఓహో అన్నట్టు ఉంది. మళ్ళీ 4 రోజుల తర్వాత, అదే కొన్ని రోజులు, కొంతకాలం, ఎంతకాలమో తెలియదు కానీ భక్తిహీనుడు కోల్పోతాడు. భక్తిహీనుడు చిక్కుల్లో ఇరుక్కొని ఉన్నదాన్ని కోల్పోతాడు. వాడు స్థిరపరచబడలేడు, నిలబడలేడు. 4 రోజులు ముచ్చటే తప్ప తర్వాత కోల్పోతాడు. దేవుని బిడ్డ, అయితే దేవునిలో ఉన్న ఆధిక్యత ఏమిటంటే, మనకున్న ఆధిక్యత ఏమిటంటే, మనము ఆయన ద్వారా మనము ఫలిస్తూనే ఉంటాము, విస్తరిస్తూనే ఉంటాము. ఆయన నిన్ను నన్ను హెచ్చిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆయనలో రూట్ ఉంది కాబట్టి. చూడండి, ఒక చెట్టు ఉంది, గబగబ మొలిసింది, ఇంకోటి ఏమో కొంచెం స్లోగా మొలిసింది, లేదా రెండు. అయితే ఏది నిలబడుతుంది అంటే కింద వేర్లు లోపలికి వెళ్ళి వేర్లకు సప్లై దొరికితేనే ఆ పైన నిలబడుతుంది. ఆ కింద ఏ సప్లై లేని ఉందనుకోండి, రూట్ ఏం లేదు, లోపల నీళ్ళు ఏం దొరకట్లే, ఏమవుతుంది? అయిపోతుంది, మళ్ళీ ఎండిపోవడం మొత్తం బాయ్.
కాబట్టి మనం ఎందుకు ఎండిపోమంటే మన వేర్లు చెప్పండి ఆయనలో ఉన్నాయి కాబట్టి. ఆయన ఇద్దరు కూడా చెప్పండి, జీవపు ఊట ఎప్పటికి ఎండిపోదు. సముద్రం నీళ్ళని తెస్తానంటే ఎవడు తేలేడు. కాబట్టి మన వేర్లు దేవునిలో ఉంటే వాన వస్తుంది, ఎండ వస్తుంది, అలానే కరువు వస్తుంది, క్షామం వస్తుంది, ఇబ్బంది వస్తుంది, కన్నీరు వస్తుంది, వేదన వస్తుంది. మనం ఏడవమంటే మనం ఏడుస్తాం, రోబోలం కాదు కదా, మనం ఏడుస్తాం. కానీ మన వేరు ఆయనలో ఉంది కాబట్టి మళ్ళా మనం పుంజుకుంటాం, మళ్ళా మనము ఆ విధంగా వర్ధిల్లుతాం, మళ్ళా మనం విస్తరిస్తాం, మళ్ళా మనం వ్యాపిస్తాము. ఎందుకంటే వేరు ఉంది కాబట్టి. వారు వేరేమో ఆయన లేదు కాబట్టి వాళ్ళు ఎండిపోతారు. ఎందుకంటే కొంత లిమిటే ఉంది, తర్వాత సప్లై లేదు, ఆగిపోయింది. ఇంతవరకు వచ్చిందా ఇంక లేదు స్వామి లోపల, ఏం చేయాలా, మొత్తం ప్యాక్ చేసుకోండి. కాబట్టి భక్తిహీనుడు ఒకరోజు వాడిపోతాడు, భక్తిహీనుడు నిర్మూలమవుతాడు, భక్తిహీనుడు నిర్మూలమవుతాడు. సామెతలు 20వ అధ్యాయము 22వ వచనం. సామెతలు 20:22 అందరం కలిసి, కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకునవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఆయన నిన్ను రక్షించును. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. మరొకసారి అందరూ చూద్దామా, 22వ వచనం. కీడుకు ప్రతి కీడు చేసేదననుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. సోదరుడ సహోదరి, ఒక సత్యం ఏమిటంటే భక్తిహీనుడు నిర్మూలము కాగా నీవు చూచెదవు. అంటే భక్తిహీనుడు శత్రువు నీ ప్రమేయము లేకుండానే, నీ ప్రయాసము లేకుండానే ఫినిష్ అయిపోతాడు అంతే. నీ లిటిల్ ఫింగర్ అంటే ఈ చిటికినేలు కూడా నీవు ఉపయోగించిన అవసరం లే వాళ్ళను డీల్ చేయడానికి. వాళ్ళని డీల్ చేయడానికి నీ చిటికిన వేలు కూడా ఉపయోగించిన అవసరం లేదు, జస్ట్ రూల్ అయిపోతారు. కాబట్టి ఒక సత్యం ఏమిటంటే మన ప్రమేయం లేకుండా, తర్వాత మనం ఏమీ చేయకుండా, మన ప్రయాసం లేకుండా వెళ్ళిపోతారు. సోదరుడ సహోదరి, ప్రభును స్తుతించి ప్రభును ఆరాధించగల కారణం ఏమిటంటే మన పక్షంగా ఆయన డీల్ చేస్తాడు, మన పక్షంగా ఆయన డీల్ చేస్తాడు. కాబట్టి మనం కలవరపడిన అవసరం లేదు. అంటే మన ప్రయత్నం, మనం ఏమిటంటే మనం ఏదో చేస్తామని కాదు, మన ప్రయత్నమే లేకుండా ఫినిష్ అయిపోతారు అంతే. కాబట్టి సోదరుడా సహోదరి, భక్తిహీనుడు నిర్మూలము కాగా నీవు చూస్తావు, నీవు చూస్తావు. అది చాలా అల్పమైన విషయం, గొప్పగా చెప్పాల్సింది. ఎందుకంటే ఆయన డీల్ చేయడము గొప్ప. ఇది వాళ్ళు ఏముంది, వాళ్ళు బ్రతికేముంది. కానీ దేవుడు డీల్ చేయడం గొప్ప, దేవుడు కలుగు చేసుకోవడం గొప్ప. ఇక్కడ దేవుని బిడ్డ అలాంటి దేవుని సేవిస్తున్నాం, కృతజ్ఞత చెల్లిస్తాం. ఒకవేళ భక్తిహీనులను ఇబ్బంది పెడుతున్నారా, చిక్కుల్లో ఉన్నావా, ఆ విధంగా నిన్ను మోసం చేశారా, అలా రకరకాల చిక్కుల్లో రకరకాల ఇబ్బందుల్లో అన్యాయముగా ఆ విధంగా దగాయిపోతున్నాను, నేను ఎంత మంచి చేసినా కీడు చేస్తున్నారు, నన్ను నా కీడులో ఆ విధంగా నాకు ఇబ్బందిలో నాకు వ్యతిరేకతలో పనిచేస్తున్నారు ఆయన చింతించమని అవసరం లేదు. Just leave it. కీడుకు ప్రతి కీడు చేయాలనుకోబాకు, ఆయన చేతిలో పెట్టండి, ఆయన చేతిలో పెట్టు. అయ్యా ఇది చూడండి, ఆయన ఏది న్యాయమో ఏది కరెక్టో అర్థమవుతుందండి. ఏదో ఏం చేయాలో సర్వజ్ఞుడు, he knows everything. Right చేస్తాడు అంతే, కరెక్ట్ చేస్తాడు. మన పక్షముగా పనిచేయు దేవుణ్ణి స్తుతిద్దాం, ఆరాధిస్తాం, కృతజ్ఞత చెల్లిస్తాం.